Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆదివారం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దిగుమతి విషయానికి వస్తే మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభ భాగ్యలక్ష్మి మండి కానివ్వండి, టీవీఎస్ మండి వైపు కానివ్వండి, ఇంకా మెయిన్ గేట్ వల్ల కానివ్వండి, కింద పక్క కానివ్వండి, అన్ని పక్కల చూసుకున్నా కూడా ఈ దిగుమతి అయితే అక్కడక్కడ కొంతమందికి అయితే అక్కడక్కడ పెరిగింది, కొంతమందికి దిగింది, కొంతమందికి నిన్నలాగుంది. అయినా చూసుకున్నా కూడా ఇంచుమించు దిగుమతి అయితే సేమ్ నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది. నిన్న శనివారం కాబట్టి ప్రతిరోజు శనివారం శనివారం మదనపల్లి దిగుమతి అయితే తక్కువ వస్తుంది. నిన్న అయితే తక్కువగానే వచ్చింది. ఈ రోజు చూసుకుంటే ఈ రోజు మామూలు పెరగాలి, కానీ ఈ రోజు కూడా నిన్న ఎలా వచ్చిందో దిగుమతి అయితే అలాగే వచ్చింది. ఇక ధరల విషయానికి వస్తే ఇక యాషన్ అంతా కంప్లీట్గా ఒక నైంటీ పర్సెంట్ అయితే యాషన్ అయితే అంతా పూర్తి అయిపోయింది. ఇంకా పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మొదలై మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. Two hundred rupees to seven hundred six hundred rupees sorry two hundred rupees to six hundred రెండు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి ఎనిమిది వందల నుంచి మొదలై తొమ్మిది వందలు, వెయ్యి రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు ఇవి పలకడం జరిగింది. Eight hundred rupees to thousand rupees, ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే పదకొండు వందల నుంచి మొదలై పన్నెండు వందలు, పదమూడు వందలు, పదమూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Eleven hundred rupees thirteen hundred fifty rupees, పదకొండు వందల నుంచి పదమూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇప్పుడు నెంబర్ వన్ ఐటాలు అయితే ఇక్కడ ఈరోజు మదనపల్లిలో అయితే ఏమంతగా లేవండి. నెంబర్ వన్ లేదు, కలర్ ఉన్నాయి, అంత డి వాన పడిన వల్ల అంత షైనింగ్ లేవు, అంత నెంబర్ వన్ లేవు. ఈ టోటల్ మార్కెట్ అంతా ఎక్కువ ఐటాలు కొంచెం ఒక రకంగా ఉండే ఐటాలు పద్నాలుగు వందలు, పదిహేను వందలు అయితే ఈ క్లాస్ ఐటాలు పలకడం జరిగింది. నెంబర్ వన్ కాదు, ఒక రకంగా ఐటాలు పద్నాలుగు పదహైదు పలికింది. అక్కడక్కడ పదహైదు డెబ్బై, పదహైదు ఎనభై, పదహారు అట్లా టాప్ రేట్లో ఒక్కొక్క ఐటమ్ అయితే అక్కడక్కడ వేసారండి. ఇక టీవీఎస్ మండి చూసుకుంటే ఇక్కడ దోరకాయ రావడం వల్ల ఈరోజు టీవీఎస్ మండిలో నెంబర్ వన్ ఐటాలు అయితే టీవీఎస్ మండిలో ఉన్నాయి. అవన్నీ పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల వరకు అయితే క్లాస్ కాయలు పలకడం జరిగింది. మళ్ళీ మిగతా మీడియాలు ఇవన్నీ పదకొండు వందల నుంచి పద్నాలుగు వందలు మిక్సింగ్లు ఈ పదకొండు వందలు ఇట్లా పలకడం జరిగింది అన్ని మండీలో జరిగినట్టు. టీవీఎస్ మండీలో అయితే పదహారు వందలు, పద్దెనిమిది వందలు నెంబర్ వన్ డోర్లు బాగుండే ఐటాలు ఇట్లా పలకడం జరిగిందండి. ఈరోజు మదనపల్లి టాప్ రేట్ అన్నీ చూసుకుంటే టాప్ రేట్ చూసుకుంటే ఈ టీవీఎస్ మండీలో అయితే రెండు వేలు టాప్ రేట్ దగ్గర పలకడం జరిగింది. ఎనభై మూడు క్రేట్ల ఐటమ్ రెండు వేలు అయితే టాప్ రేట్ పలికింది. మిగతా మండీలు చూసుకుంటే పదహారు, పదహారు ఇరవై, పదహారు ముప్పై ఇలా టాప్ రేట్లు పలికాయండి. అంతే, అంత క్వాలిటీలు ఏం లేవు. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.